నమస్కారం, ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా గిరిజన సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ గిరిజనుల సంక్షేమం కోసం దిశా దశ చేసిన హైందవ సంస్కృతిని పెంపొందించిన మహనీయుడు సేవాలాల్ మహారాజ్ అని అన్నారు. గిరిజనుల మూఢనమ్మకాలను పాలద్రోలి చైతన్య దిశగా పయనింపజేశారని, అహింస మార్గంగా సేవ కోసం గిరిజన జాతి అంకితం కావాలని ఉపదేశించిన సేవాలాల్ చరిత్రలో నిలిచిపోతారని అన్నారు. నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేసినందువల్ల మహారాజ్ గంజ్ అతని పేరు మీద వెలిసిందని అన్నారు. గిరిజన జాతి సేవాలాల్ ఆశయాలు సాధించడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. నిరంజన్ రెడ్డితో పాటు చైర్మన్ గట్టి యాదవ్, vice chairman Vakiti Sridhar, media convener Nandimalla Ashok, Paramjyothi, councillors Lakshminarayana, Bandaru Krishna, Puttapakala Mahesh, Kanche Ravi, Pakanati Krishna, Nakka Ramulu, Jampanna, Basha Naik, నాయకులు ప్రేమ్నాథ్ రెడ్డి, ఉంగ్లం తిర్మల్, ఎల్ఐసి కృష్ణ, స్టార్ రహీం, శరవంద, గోపాల్ యాదవ్, వినోద్ తదితరులు మరియు సేవా సమితి నాయకులు చందు నాయక్, జాత్రు నాయక్, చంద్రశేఖర్ నాయక్, శంకర్ నాయక్ ఉన్నారు.
कम्युनिटी हॉल करो तो भोजन बापू संजर वाट होता हूँ घर ऊपर निगाह रखाड़ तार बिल्डिंग जल्दी बंद बंदार काम कर मालिक। या भगवान जान मरा माई नमस्कार। अरुणा बारकी देता पचना भोग तारो छयामा बसानु तारो गजेमा गड़ेमा बंदाणु लागणु भोग या भगवान बापू साहे जय मालिक गोर गरीब साहे जय बाटी तारी तारी गवर्नमेंट बाटी देश बापू साहे जय मालिक। जय सेवालाल महाराज, जय सेवालाल महाराज।
बोलो सेवालाल महाराज।
सेवालाल जय सेवालाल। सेवालाल महाराज की जय। सेवालाल महाराज की जय। जय जगदम्बा, जय जगदम्बा।
पाणी पाणी पाणी।